మోసపోయిన వారు ఏదో ఒకరోజు కోలుకుంటారు. కానీ మోసం చేసే అలవాటు ఉన్నవారు జీవితంలో బాగుపడరు. ఎవరైనా నీకున్న గొప్ప లక్షణం ఏంటి అని అడిగితే గర్వంగా చెప్పు, గంజి మెతుకులు తిన్నా పక్కవారి సొమ్ముకు ఆశపడను అని. మిత్రమా, జీవితంలో దారి ఎలా ఉన్నా దాటగలనన్న ధైర్యం నాది. పరిస్థితులు ఎలా ఉన్నా పడిపోవద్దు అన్న పట్టుదల నాది. ఈరోజు నాది కాకపోయినా రేపు నాదే అన్న నమ్మకం నాది. నా నమ్మకం నన్ను ఎప్పుడూ మోసం చెయ్యదు. ప్రశ్నించే తత్వం నీలో పెరిగే కొద్దీ నిన్ను ద్వేషించే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది మిత్రమా. కష్టపడి పని చేయడానికి ఎప్పుడూ సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం సమాధానం చెప్పుకోవాల్సింది మనపై ఆధారపడిన వాళ్ళ ఆకలికి కానీ మనల్ని చూసి హేళన చేసేవారికి కాదు. ఆలోచన నీదే అయితే ఎంత దూరమైనా వెళ్ళు. ఎవరినో నమ్ముకొని అయితే ఒక్క అడుగు కూడా ముందుకు వేయకు మిత్రమా. తనకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అంటారు తప్ప తాము ఏదైనా పాపం చేశామేమో అనుకోరు. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమ కష్టానికి కారణం తెలుసుకొని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులు. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. మాటలైనా బాగా మాట్లాడాలి, లేదా డబ్బైనా ఎక్కువగా ఉండాలి. ఈ రెండు లేకపోతే ఈ లోకంలో బ్రతకడం కష్టం మిత్రమా. నీ జీవితం స్వచ్ఛమైన మంచినీరులా ఉండాలి. నీరు విలాసవంతమైనది కాదు, కానీ జీవించడానికి అత్యంత అవసరం. చనిపోయిన వారికి ఊరేగించే సమయంలో డబ్బులు చల్లుతారు ఎందుకు? ఒక్కసారి ఆలోచించండి. అది మనకు తెలియజేయడానికి. నేనెంతో ధనం సంపాదించాను, కానీ ఒక్క పైసా కూడా తీసుకెళ్లడం లేదు. రేపు మీ ధనమైనా ఇంతే. కాబట్టి న్యాయంగా ధర్మంగా జీవిస్తూ పది మందికి సహాయం చేయడమే అసలైన మానవ ధర్మం. గుణవంతులు, ధనవంతులు, తెలివైనవారు, అందమైనవారు ఎందరో నీకంటే ముందే ఈ భూమి మీద నివసించారు.
అందరూ వచ్చిన చోటికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు. కాబట్టి ఉన్నంతకాలం మంచి మనిషిగా జీవించు. కష్టసుఖాలను సమానంగా స్వీకరించు. ముందుకు సాగిపో.